Hi hello friends, welcome to our channel Rakshitha's creatives. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే సండే అనమాట. నేను మార్నింగ్ నుండి ఈవినింగ్ దాకా ఫుల్ వీడియో తీస్తానండి, ఫుల్ డే వ్లాగ్ తీస్తాను చూడండి, మిస్ చేయకుండా అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి.
హాయ్ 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 అను.
ఇక్కడ చూడండి, మా ఆయన అయితే సినిమా చూస్తున్నాడు అనమాట పొద్దు పొద్దున్నే. అప్పుడే 8 o'clock అవుతుందిలేండి టైము. మేము లేట్గా లేస్తామన్నమాట సాటర్డే సండే అయితే. ఇక్కడైతే నేను ఎగ్ ఫ్రైడ్ రైస్ చేద్దామనేసి కూరగాయలు అన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక పక్క రైస్ కూడా పెట్టేసాను అనమాట. నేనైతే ఎప్పుడు కూడా రైస్ని వంచుకుంటానండి, ఏ రైస్ అయినా కూడా, అది ముందు నుండి అలవాటు అనమాట. ఇప్పుడైతే నైట్ చేసిన పప్పు అనమాట, అది కూడా కొంచెం ఉంది. అప్పుడే టీ కూడా తాగేసామన్నమాట. సింక్లో చూడండి సామాన్లు ఎన్ని ఉన్నాయో. ఇప్పుడైతే బియ్యం అయితే ఉడికిపోయిందండి, ఇప్పుడు వంచుకుంటాను అనమాట. చాలామంది చెప్తారనమాట వంచుకోకూడదు, దాంట్లో ఏముండదు అంతా పోతుంది అనేసి రైస్లో. నాకైతే ముందు నుంచి అలవాటే అండి వంచుకోవడం అయితే రైస్ని అయితే. మీకు ఇప్పుడు వెజ్ ఫ్రైడ్ రైస్ అయితే మీకు రెసిపీ షేర్ చేస్తానండి. కావాలనుకుంటే మీరు ఇంట్లో కూడా ట్రై చేసుకోండి, సూపర్గా వస్తుంది. ఇప్పుడైతే రైస్ అయితే వంచేసుకున్నాను కదండి. ఒక 2 నిమిషాలు అయితే అది ఆవిరికైతే ఉండాలన్నమాట. ఆవిరిలో ఉడికిపోతుంది అనమాట. ఒక 70% ఉడికించుంటాను అనమాట రైస్ అయితే. మిగతాదంతా కూడా లో ఫ్లేమ్లోనే అయిపోతుంది రైస్ కూడా. ఇప్పుడైతే ఇంకో దాంట్లో అయితే నేను ఫ్రైడ్ రైస్కి అయితే ఒక కడాయి అయితే పెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే ఒక 2 స్పూన్స్ అయితే ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. మీకు ఇప్పుడు ఎక్కడ ఎక్కువ వేసుకుంటుందని అని కనిపించవచ్చు, అయితే తక్కువేనండి. ఒక 2 స్పూన్స్ వేసుకున్నాను అంతే ఆయిల్ అయితే, చూడొచ్చు మీరు. ఇప్పుడైతే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అలాగే ఒక 2 పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను. అయితే బాగా కలుపుకుందామండి, కొంచెం అట్లా మగ్గేదాకా అయితే.
ఇప్పుడైతే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందామండి. నేనైతే ఇంట్లోనే చేసుకుంటానండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే, బయటికి అసలు తీసుకురాం మేము. ఆ బాక్స్ నిండుగా చేసుకుంటాను అనమాట అయిపోయినప్పుడు వెళ్ళాను. ఎప్పుడో లేకపోతే ఎమర్జెన్సీకి అయితే మాత్రం నేను బయట తీసుకుంటాను అనమాట అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే. ఆల్మోస్ట్ నేను ఇంట్లోనే చేస్తాను అనమాట. అదంతా కూడా పచ్చి వాసన పోయేంత వరకు అయితే బాగా మగ్గించుకోవాలన్నమాట. ఇప్పుడైతే క్యారెట్, క్యాప్సికమ్ కూడా వేసేసుకుందామండి. అలాగే క్యాలీఫ్లవర్ కూడా వేసేసుకుందాము.
అది బాగుంటుంది.
ఇప్పుడైతే మా ఇంట్లో అయితే కొన్ని బఠానీ గింజలు అయితే ఉన్నాయన్నమాట, బఠానీలు అనమాట, పచ్చి బఠానీలు. వాటిని కూడా వేసుకుంటున్నాను. మీ ఇంట్లో లేకపోతే స్కిప్ చేయండి, ఏం పర్వాలేదు, ఉన్నాయి కాబట్టి వేసుకున్నాను అనమాట. బాగా అంతా కూడా ఒక 70% అంతా ఉడకాలన్నమాట కూరగాయలన్నీ కూడా. ఇప్పుడైతే కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసినట్టయితే తొందరగా ఉడికిపోతాయి అన్నమాట, వేగిపోతాయండి తొందరగా. ఇప్పుడైతే బాగా ఉడికిపోయాయండి. ఇప్పుడైతే కొంచెం పుదీనా అయితే వేస్తున్నాను. పుదీనా అనేది ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోండి, లేకపోతే ఏం పర్వాలేదు. ఇప్పుడైతే బాగా ఉడికిపోయిందండి. ఇదంతా కూడా మనం ఒక సైడ్కి అనుకోవాలన్నమాట. ఇవన్నీ కూడా ఒక సైడ్కి అనుకునేసి మనం ఇప్పుడు ఎగ్ని అయితే వేసుకుందాము. నేనైతే 2 ఎగ్స్ అయితే వేస్తున్నానండి. మీకైతే మీకు ఎన్ని అవసరమో అన్ని వేసుకోండి. ఎగ్ ఎక్కువ వేస్తే ఇంకా బాగుంటుందండి.
కట్ ಮಾಡು.
నేను 2 అయితే చాలా అనేసి 2 వేసుకుంటున్నాను అంతే. మీరైతే లో ఫ్లేమ్లోనే బాగా ఉడికించుకోండి.
బిర్యానీ తినాలా? ఏం ఫ్రైడ్ రైస్ బెంగళూరు.
అలా కలుపుకుంటూ వేయించుకోండి, లేకపోతే అడుగంటుకుంటుంది అనమాట.
ಸಣ್ಣ.
ఇప్పుడైతే అంతా కూడా బాగా కలిపేసుకుందామండి. ఇప్పుడైతే బాగా ఉడికిపోయింది కదండి. అంతా కూడా మనం ఉడికించి పెట్టుకున్న రైస్ అయితే దీంట్లోకి వేసుకుందాము.
ಇವಾಗ ರೈಸ್ ಹಾಕೊಂತೀನಿ.
ఇప్పుడైతే కొంచెం ధనియా పౌడర్ అయితే వేసుకుందామండి. ఒక స్పూన్ అంతా ధనియా పౌడర్ అయితే వేసుకోండి. అలాగే ఒక స్పూన్ అంతా కారం అనమాట. అప్పుడే పచ్చిమిర్చి వేసుకున్నాం కదండి, చూసుకొని కారం వేసుకోండి. అలాగే చికెన్ మసాలా అనమాట. చికెన్ మసాలా కూడా 1.5 స్పూన్ వేసుకోండి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోండి, చూసుకొని వేసుకోండి, ఎందుకంటే ముందుగానే కొంచెం వేసినాం కదండి అందుకనేసి. ఇప్పుడైతే కొంచెం టమాటో సాస్ అయితే వేస్తున్నాను అనమాట. నేనైతే సాస్లు ఏమి యూస్ చేయట్లేదండి, ఇది కూడా ఇంట్లో ఉంది కాబట్టి వేస్తున్నాను. పిల్లలకి పెట్టే అయితే సాస్లు ఏమి యూస్ చేయకండి. ఇప్పుడైతే రెడీ అయ్యిందనమాట. మా ఆయనకైతే ఇచ్చేసినాను అనమాట ఉల్లిపాయలు వేసేసి. అలాగే మా బాబుకు కూడా తినిపిస్తాను పెరుగన్నం అండి. వీడు పెరుగన్నం అయితే బాగా తింటాడనమాట, కారం అయితే అస్సలు తినడు. నేను అందుకనేసి ఒక వారానికి ఒక 5-6 సార్లు అయినా నేను పెరుగన్నమే పెడతానన్నమాట. కారం అయితే ముట్టనే ముట్టడండి వీడైతే. ఇప్పుడైతే సింక్ అంతా కూడా క్లీన్ చేసుకోవాలన్నమాట. అంతా కౌంటర్ టాప్ అంతా కూడా పనులు ఉన్నాయన్నమాట. ఇప్పుడైతే మా బాబు అయితే ఆడుకుంటున్నాడు చూడండి. ఈ బెడ్ అంతా కూడా ఇప్పుడు సరి చేయాలన్నమాట. ఎంత క్లీన్ చేసినా కూడా నెక్స్ట్ డే అలాగే ఉంటుందండి. రోజు చేసిన పనే చేసుకుంటూ పోవాలన్నమాట ఈ లేడీస్కి అయితే. ఇప్పుడు చూడండి అంతా నీట్గా సర్దేశాను అనమాట బెడ్ అంతా కూడా. మా బాబు ఇవన్నీ కూడా ఇప్పుడు బాక్స్లోకి వేస్తున్నాను అనమాట. వాడు ఆడుకునే సామాన్లన్నీ కూడా నేను వేసినప్పుడల్లా వాడు తీసేస్తానండి అసలు. ఇప్పుడైతే చెత్త అంతా కూడా ఊడ్చేస్తాను అనమాట. మా బాబు అయితే అంతలో పడుకునేస్తున్నాడు అనమాట. వాడికైతే ఫ్యాన్ వేసి రగ్గు కప్పేసి అయితే ఇంకా నా పని చూసుకుందాం అనేసి వచ్చేసినానండి. మా ఆయన అయితే సినిమా చూస్తున్నాడు అనమాట. కొన్ని సామాన్లు అయితే ఉంటే అన్నీ కూడా కడిగేసుకుంటానండి. ఈ సామాన్లు ఏమంటే కొన్ని ఉన్నప్పుడే కడిగేసుకోవాలండి, లేకపోతే పడుతూనే ఉంటాయన్నమాట. ఇంకా ఎక్కువైతే కడగాలంటే చిరాకు వస్తుందన్నమాట. తక్కువ ఉన్నప్పుడైతే కడిగేయచ్చు ఎలాగో అలా, ఎక్కువ ఉంటే ఇబ్బంది అనమాట. అందుకే నేను తక్కువ ఉన్నప్పుడే బాగా క్లీన్ చేసేసుకుంటాను అనమాట. ఎప్పుడు అప్పుడైతే అట్లా చేసుకుంటేనే ఎక్కువ పడవు అనమాట.
ఇప్పుడైతే అంతా కూడా క్లీన్ చేసుకున్నానండి. గ్యాస్ కౌంటర్ టాప్ అంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను చూడండి మీరు. ఇంకొంచెం మిగిలిందనమాట ఫ్రైడ్ రైస్ అయితే, అది హాట్ బాక్స్లో వేసి పెట్టేసినాను. ఇప్పుడైతే మధ్యాహ్నం అయిందనమాట. మా బాబు లేసినాడండి. వాడు ఏడుస్తా అంటే గ్రేప్స్ అయినా కడిగి ఇద్దామనేసి సాల్ట్ వేసి ఒక 2 టైమ్స్ అయినా కడగాలండి. మందులు కొడతారు కదా గ్రేప్స్కి అయితే, అందుకనేసి ఒక 2 సార్లు అయినా కడుగుతానమాట నేనైతే. బాగా వాష్ చేసి ఇవ్వాలన్నమాట పిల్లలకైతే. వాడికి గ్రేప్స్ అంటే చాలా ఇష్టం అండి.
తినమ్మా.
అసలు ఎవరికైనా ఇమ్మన్నా ఇయ్యడనమాట. ఒక్కొక్కసారి వాడే తీసుకొనేస్తాడు అన్నీ కూడా. చూడండి ఎంత బాగా తింటా అన్నాడో. చూడండి, నేను కెమెరా ఆన్ చేసింటే ఆడ వాడు దాన్ని చూస్తున్నాడు అనమాట. ఇప్పుడైతే మా ఆయన అయితే ఇంట్లో వాటర్ అయిపోయింది అనమాట, ఫిల్టర్ వాటర్ అయితే. అందుకనేసి మా ఆయన వాటర్ తీసుకురావడానికి అయితే వెళ్తున్నాడు అనమాట. క్యాన్ తీసుకొనేసి మేమిద్దరం అయితే తింటూ కూర్చున్నాము. ఆయన వద్దనేసినాడు అనమాట. అలాగే ఇప్పుడు ఒక 12:30 అలా అవుతుందండి. ఇంట్లో ఫ్రిడ్జ్లో ఐస్ క్రీమ్లు ఉంటే తింటానమాట. ఇప్పుడైతే ఒక 2:30 అట్లా టైం అవుతుందండి. మేము సినిమా చూసుకుంటూ ఇంట్లో చక్లీలు చేసింటే అనమాట. సినిమా చూసుకుంటూ తిందామనేసి తెస్తే మా బాబు చూడండి అసలు తీసుకొనేసి <laughs> ఎవరికి ఇస్తాను లేదనమాట.
క్రైమ్.
వాడే అంతా కూడా చల్లేస్తా అన్నాడు. మేమైతే అక్కడి నుంచి తీసుకునేసి చూస్తూ తింటాను అనమాట సినిమానైతే. నేనైతే ఇప్పుడు ఫ్రీ అయ్యానమాట. పొద్దున్నంతా కూడా పనులు ఉంటాయన్నమాట. మధ్యాహ్నం అయితే చాలా మనం ఫ్రీ అయిపోతాం అందరూ కూడా. అందుకనేసి ఏం పని ఉన్నా కూడా పొద్దున్నే ఫినిష్ చేసుకోవాలండి. నేను అలాగే చేస్తాను. పెండింగ్ పెట్టుకుంటే అవన్నీ అట్లే ఉంటాయండి, ఎప్పటికైనా మేమే చేయాలి కదా. ఇప్పుడైతే ఇంట్లో జీరా ఉంటే అది కూడా తీసుకుంటానమాట తాగుదామనేసి. ఇంకంతా సమ్మర్ స్టార్ట్ అయింది కదండి, మనకి ఏదో ఒకటి ఇంట్లో జ్యూస్ ఉంటేనే అసలు. ఈ ఎండలు అయితే విపరీతంగా ఉన్నాయన్నమాట, బయటికి వెళ్ళడానికి అవ్వదు.
నాకైతే జీరా అంటే ఇష్టం అండి, ఇంకేది అంత ఇష్టపడను అనమాట. అందుకనేసి అదే తెస్తామండి. ఇప్పుడైతే ఈవినింగ్ అయ్యిందనమాట. మేమైతే ఈరోజు సండే కదా, ఎలాగో చికెన్ తీసుకొద్దామనేసి మా ఆయనకి చెప్పినానండి, బయటికి వెళ్ళి బయట తినేసి వద్దామనేసి. మా ఆయన అయితే వద్దు, నేను ఇంట్లోనే బిర్యానీ చేస్తాను నీకు అనేసి అన్నాడు అనమాట. అందుకనేసి చికెన్ తీసుకురావడానికి అయితే మేము బయలుదేరినామండి బయటికి అయితే ముగ్గురం కూడా. ఇక్కడైతే చికెన్ అయితే తీసుకొచ్చినామండి. మా ఆయన అయితే ఇప్పుడు బిర్యానీ చేస్తాడు. ఇక్కడ చూడండి, మా ఆయన అయితే బిర్యానీ చేస్తుంటే మా వాడు చూడండి, నేను ఏదో ఆకుకూర అంతా కూడా క్లీన్ చేసుకుంటుంటే వాడు అంతా పైన వచ్చి అంతా ఇచ్చేస్తున్నాడు అనమాట.
ಕುಂಬರ್ಸ್ಬಿಡು.
మా ఆయన అయితే బిర్యానీ అయితే కంప్లీట్ చేసేసినాడు అనమాట. అప్పుడే ఎండింగ్కి వచ్చేసింది. ఇప్పుడైతే దీన్ని దమ్ కట్టేసుకోవడమే అనమాట. మన ఇంట్లోనే హెల్తీగా అయితే బిర్యానీ రెడీ అయిపోయిందనమాట. మా ఆయనకైతే బయట ఫుడ్ అంతగా ఇష్టపడడు అనమాట. ఇంట్లో ఫుడ్డే కావాలన్న అనమాట. నాకైతే బయట ఫుడ్ చాలా ఇష్టం అండి, అట్లా మా ఇంట్లో అయితే. కానీ ఆయనదే గెలుస్తుందనమాట ఎప్పటికైనా కూడా, ఇంట్లోనే చేపించేస్తాడు. ఇప్పుడు చూడండి, బిర్యానీ అయితే సూపర్గా రెడీ అయిందండి. మా ఆయన అయితే సూపర్గా చేసినాడు. మీకు రెసిపీ కావాలన్నా కూడా నేను అప్పుడే యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేసినాను, ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు చూడండి. సూపర్గా చేసినారనమాట. అంతా కూడా జ్యూసీ జ్యూసీగా అయితే అయ్యిందనమాట, క్రిస్పీగా ఉంది. ఈ వీడియో అయితే ఇంత ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.